Hi friends, me village traveller Ram. ఈరోజు మనము నంద్యాల జిల్లా అవుకు మండలంలోని మారేడుమల్ల గ్రామానికి వచ్చాము. ఇక్కడి నుంచి 2 కిలోమీటర్లు రైట్ సైడ్గా 2 కిలోమీటర్ల దూరము దేవగూడ అనే ప్రాంతంలో గుహలు ఉన్నాయి. వాటిని చూడడానికి ఈరోజు మనం బయలుదేరుతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెళ్దాం పదండి. హాయ్ ఫ్రెండ్స్, మనమైతే మొత్తానికి మనం దేవగూడకు చేరుకున్నాం. దేవగూడ ఇక్కడ మొదటి 4 విషయాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తానికైతే దేవగూడ అనే పేరు ఎలా వచ్చిందంటే, ఇక్కడ దేవతలు ఇక్కడ వచ్చి సంచరించేవారంట పూర్వకాలంలో. సో అందుకు ఈ పేరు దేవగూడ అని వచ్చింది. ఇంకో రెండో పాయింట్ ఏమనగా, ఇక్కడ ఋషులు మునులు తపస్సులు చేసేవారంట. కానీ గ్రామ ప్రజలు అయితే ఎవరైతే ఇక్కడ వచ్చే పరిస్థితులు చూసి వాళ్ళు ఇక్కడ నుంచి సూక్ష్మ దర్శినితో వాళ్ళు మాయమైపోయారని ఇక్కడ ఉంది. ఇంకా మూడో పాయింట్ ఏమనగా, ఇక్కడ యుఎస్ అంటే అమెరికా నుంచి ఒక అమ్మాయి వచ్చి ఇక్కడ తపస్సు చేసుకుంటున్నది. అది కూడా సేమ్ అలానే ఆమె కూడా ఆమె ఉపవాసం అంటే అన్నం తినదు, నీళ్లు తాగదు, ఏమి తాగేది కాదు. ఓన్లీ తన ఆహారంగా తీసుకునేది ఒక గాలిని మాత్రమే స్వీకరించేది. సో ఈ కొండ ప్రాంతంలో చాలా ప్రశాంతమైన వాతావరణం ఆమె తపస్సు చేసుకుంటుండేది. కానీ కొంతమంది అనుకోకుండా గ్రామ ప్రజలు ఒకరిద్దరు ఇక్కడికి వచ్చి చూసేసరికి ఆమెను చూస్తేనే ఆమె వెంటనే అక్కడి నుంచి మాయమైపోయింది గ్రామ ప్రజలు చెప్పడం జరిగింది. ఆ దేవగూడ ప్రదేశమైన ప్రాంతం మనం ఈరోజు చూపించబోతున్నాం ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్, ఇక్కడ అక్కడ సుబ్బయ్య స్వామి అని ఉన్నారంట. అతను కూడా 25 సంవత్సరాలు దాదాపు ఇక్కడ తపస్సు చేసుకునేవారంట. కానీ ఇక్కడ ప్రజలు మన మానవులను సంచరించడం జరగడంతో వాళ్ళు ఇక్కడ నుంచి మాయమైపోయారని స్థానికుల కథనాలు ఇవి జరుగుతున్నవి. అదే ఫ్రెండ్స్. సో ఏదైతే వచ్చింది మొత్తానికైతే మనం ఇక్కడికి వచ్చాము. ఈరోజు మేము చూపించబోయే టాపిక్ అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మీరు ఎక్కడ స్కిప్ చేయకోకుండా ఈ వీడియోను చూడాల్సింది కోరుకుంటున్నాను. అయితే ఫ్రెండ్స్, మనమైతే మొత్తానికి ఒక లోయలోకి వచ్చేసాము. ఇదే ఫ్రెండ్స్ మొత్తం లోయ చూడండి. ఇక్కడ వాటర్ చాలా స్వచ్ఛంగా ఉంటుంది. ఇక్కడ తాగే నీరు ప్రతి మనం ఏవైతే మనం ఫిల్టర్ మినరల్ వాటర్ అంటుంటాం కదా, వాటికి కన్నా ఇది ఎంతో సురక్షితమైన వాటర్. ఈ వాటర్ తాగిన వారు కంపల్సరీగా 100 ఏళ్ళు బతుకుతారని ఇక్కడ చాలామంది చెప్పేవారు. అది విన్న తర్వాత మేము కూడా ఇక్కడ రావడం జరిగింది. సో అక్కడికి మనం వెళ్తున్నాము ఇప్పుడు. ఇంకో అదే ఫ్రెండ్స్ మన దారి, అట్లా వెళ్ళాలి. రండి.
మనం ఇప్పుడు చూడబోయేది చాలా మిరాకిలే అనుకోవచ్చు. ఎందుకంటే మనం ఏదైనా ఒక పని పొగ రాదంటారు కదా, కానీ ఇక్కడ ఎక్కడ పాయింట్ కనిపించలేదు మాకు నీళ్ళు వచ్చేది. కానీ ఇక్కడలా అబ్జర్వ్ చేసాము, ఇదల్లా మేము చాలా వరకు తిరిగాము, ఇక్కడ ఎక్కడైనా నీటి దార అనేది రావట్లేదు. కానీ ఒక్క ప్రదేశం మాత్రమే నీటి దార అనేది ఏర్పడడం జరిగింది. ఇక్కడి నుంచి కేవలం ఇక్కడి నుంచే నీళ్ళు ఉద్భవిస్తున్నాయి. ఈ వాటర్ను చూడండి ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం కదా చూడండి, ఇక్కడి నుంచి ఈ రోంత ప్రదేశంలోని మాత్రమే వాటర్ వస్తున్నాయి చూడండి. మొత్తానికి ఇక్కడి నుంచి మొత్తం పారుతూ పోతున్నాయి. సో ఇక్కడ నిజంగా అంటే మేమైతే మొత్తానికి మనము చూడడం అంటే ఒక విషయంగా చెప్తున్నాను, వాటర్ అంటే చాలా స్వచ్ఛంగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. నేను కూడా తాగుతున్నాను. అంటే ఇది ఇక్కడ ఫస్ట్ మేము విన్న తర్వాత ఇది అబద్ధమేమో అనుకున్నాం, కానీ ఇక్కడ మనకు చాలా నిజంగా స్పష్టంగా చెప్పబడుతుంది. మనకు ఇక్కడ సాక్ష్యంగా ప్రకృతి మనకు చూపిస్తుంది. ఎందుకంటే ఇంకోటి ఫ్రెండ్స్, ఇక్కడ మేము విన్నది ఏమంటే ఇక్కడ ఎవరైనా చెడు స్వభావంతో కానీ చెడు వ్యసనాలతో కానీ ఇక్కడికి వచ్చి వాళ్ళు ఏదైనా చేసి వెళ్తున్నారనుకో, వాళ్ళు కంపల్సరీగా వాళ్ళకు నాగబంధనం నుంచి నాగ సర్పాలు వాళ్ళ ఇంటికి వస్తాయని ఇక్కడి ప్రజలు చెప్పడం జరిగింది. అది ఎంతవరకు నిజమో ఏమో కానీ మేము ఇక్కడ చూసిన వాతావరణాన్ని బట్టి చూస్తే అది చాలా వరకు 100% నిజమే అనుకుంటున్నాను. ఇంకోటి, ఈ వాటర్ తాగిన వారికి సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని కొంతమంది చెప్పేవారు. అది ఏమో ఎంతవరకు కానీ ఇక్కడ చూసిన వరకు మనకు మేము మొత్తానికి ఇది నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ వాతావరణం చూస్తే చూడండి ఫ్రెండ్స్, మీరు మొత్తానికి ఎక్కడైనా కానీ వాటర్ అనేది ఎక్కడ రావడం కనిపించలేదు, నీటి ద్వారానే లేదు అసలు ఎక్కడే కానీ. ఇక మనం వచ్చాం చూడండి, చాలా అంటే భయంకరంగానే అనిపిస్తుంది ఈ వాతావరణం చూడండి. ఒక్కసారి ఈ కొండల మధ్యన వాతావరణం ఒక్కసారి దీర్ఘంగా ఆలోచించండి. ఈ కొండల పేరు ఏమనుకుంటారంటే ఎర్రమల కొండలు అంటారు. ఇది మనం చెప్పిన పేరు కాదు, పూర్వీకులు మనకి ఇక్కడ శాసనాల ద్వారానే చెప్పారనుకో. ఒక విధంగా చెప్పాలంటే మనకు శాసనాలు అయితే ఏం దొరకవు, కానీ ఇక్కడ వాటర్ చూడండి చాలా ప్యూరిఫైర్గా ఉన్నాయి. మనం ఆర్ఓ ప్లాంట్ అవన్నీ యూజ్ చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పక్షులు ఎంత సంతోషంగా పోతున్నాయి, ఎంత వాతావరణం ఆహ్లాదకరంగా ఉందో. గుహలు చూడండి, వాయమ్మో. మనకి ఒక మారుమూల ప్రదేశం, కొండల మధ్యన ఇంతటి ప్రదేశం ఉంటుందని ఎవరైనా చూసి ఉంటారా అనుకుంటే అది వారి భ్రమ అనుకోవచ్చు. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే అది అలానే అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకోటి ఫ్రెండ్స్, ఇక్కడ అమ్మవారు ఇక్కడ ఉన్నట్టున్నారు. సో మనం ఇక్కడ చెప్పులు వదిలేసి వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడే వదిలేసి అమ్మవారి దగ్గరికి మనం నమస్కరించుకోవడానికి వెళ్దాం.
వాయమ్మో, వాతావరణం ఎంత సైలెంట్ ఉందిరా మా అమ్మో. ఈ లోయ ద్వారా అమ్మవారు ఫ్రెండ్స్, ఇక్కడ ఈ గుహలో వచ్చేసి అక్కడ అమ్మవారు తపస్సు చేసే, అంటే అమెరికా నుంచి వచ్చారు కదా, అమెరికా నుంచి ఒక అమ్మాయి వచ్చిందన్నారు కదా, ఆమె ఇక్కడే సంచరించి ఇక్కడే తపస్సు చేసుకుంటున్నారంట. కానీ ఇక్కడ దగ్గరగా ఉన్న గ్రామ ప్రజలు ఒక అబ్బాయి వచ్చి ఇక్కడ ఈ ప్రాంతంలో సంచరించడం వల్ల ఆమె అతనికి ఎదురు అగుపడడం వలన ఇక్కడ ఆమె ఇక్కడక్కడ సూక్ష్మ దర్శనంతో మాయమైపోయిందని ఇక్కడి ప్రజలు అండ్ ఇక్కడ స్థానిక గ్రామ ప్రజలు చెప్పడం జరిగింది. వాటి గురించే మనం ఈరోజు చాలా వివరంగా చెప్పబోతున్నాం, చూడబోతున్నాం కూడా. మొత్తం ఈరోజు మీకు మొత్తం లైవ్లో రియల్ ఇన్సిడెంటే చూపించబోతున్నాం ఫ్రెండ్స్. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోను చూడమైనది. ఇంకోటి ఫ్రెండ్స్, ఇక్కడ మనం వాటర్ అనేది చాలా పవిత్రమైనది. మనం ఎలా పడితే అక్కడ తీసుకోకూడదు, తాగకూడదు కూడా. అమృతం, మహా అమృతం. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడికే మనం వెళ్ళాల్సి వస్తుంది. ఇంతకన్నా మనం లోపలికి పోతే ఇక్కడ మనకు చెప్పారు కొంతమంది, చాలామంది ఎక్కువ లోపలికి వెళ్ళడం మంచిది కాదు.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు చూడబోయేది చాలా పవిత్రమైన స్థలం, అదే దేవగూడ. దేవగూడ అనే ప్రాంతం ఎక్కడ ఉందో మీకు తెలుసా? ఈ ప్రాంతం అనేది దాదాపుగా నంద్యాల జిల్లా అవుకు మండలం మారేడుపల్లి గ్రామంలో. మీరు చూడబోయే ఈ ప్రదేశం చాలా పవిత్రమైనది. అందులో ఇక్కడ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనము చూస్తున్నాం ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా మనకు ఆనందం అనేది దొరకదు. కానీ మన ఈ కొండ ప్రాంతాలలో వెళ్ళినప్పుడు మాత్రం మనకు తెలియని ఆనందం, అనుభూతి ఏర్పడుతుంది. మనం ప్రపంచాన్ని సైతం మర్చిపోవాలంటే ఒక్కసారైనా ఈ ప్లేస్ని మనం సందర్శించాలి. ఈ దట్టమైన అడవి ప్రాంతంలో చాలా వరకు జంతువులు, వాటి పక్షులు తిరగడం మనం చూశాము. మేము ఈ ప్రాంతం సందర్శించే లోపలే చాలా మనకు కళేబరాలు కూడా కనిపించాయి. కానీ వాటిని మేము చూపించలేదు, ఎందుకంటే అడవి ప్రాంతంలో ఉన్నాము కనుక వాటిని చూపిస్తే కొంతమంది ఏమైనా బ్యాడ్ కామెంట్స్ పెట్టచ్చని. సో అందుకు మేమైతే ఏం చూపించలేదు. కానీ ఇక్కడ మనకు ఈ దట్టమైన అరణ్యంలో మనకు ఒకానొక టైం అనేసి మనకు చాలా భయభ్రాంతులకు గురి చేస్తుంది. కానీ ఆ భయాన్ని కూడా వదిలి మేము ఈరోజు మీకు ఈ గుహ విశేషాలు చూపించాలని బయలుదేరాము.
ఈ గుహ కోసం ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యి దాదాపుగా 4-5 అవర్స్ పట్టింది. ఇది నంద్యాలకు దాదాపుగా 100 కిలోమీటర్ల దూరంలో ఈ విలేజ్ ఉంది. విలేజ్ నుంచి దాదాపుగా 2 కిలోమీటర్స్ మళ్ళీ అవుట్స్కట్కి వెళ్ళాలి. ఆ తర్వాతే కానీ ఈ గుహలు కనిపించవు. ఈ దేవగూడ అనే ప్రాంతము మన గూగుల్ మ్యాప్లో కూడా చూపించదు. అయినా సరే మేము ఈరోజు సాహసం చేసి ఈ విధంగా ప్రయాణం చేసి ఇవి గుహలలో ఉన్న విషయాలు మీకు చూపించాలని ఒక చిన్న ప్రయత్నంగా మొదలుకొని అందరము బయలుదేరి ఈరోజు వచ్చాం. వారికి రావడానికి అందుకు కొన్నిసార్లు మేము దారిలో వస్తుండగా మాకు కొంతమంది చెప్పడం ఏమనగా అక్కడికి చాలా వరకు పోకూడదు, మీరు ఎలా ఎందుకు వెళ్తున్నారని చెప్పడం కూడా విన్నాము. అయినా సరే మేము వాటికి ఏమీ భయపడలేదు. ఎందుకంటే ఇక్కడ మరగుజ్జులు పూర్వకాలంలో ఉండేవారంట. వాళ్ళు వచ్చి ఇక్కడ ఋషులు తపస్సు చేసుకునేవారు. ఆ ప్రాంతం అనేది చాలా పవిత్రమైనది. కానీ మనం ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళకూడదు. మేము వెళ్ళడానికి కారణం ఏంటంటే మన వ్యూవర్స్ కోసం ఒక చిన్న ప్రయత్నంగా మేము ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఆ గుహ లోపల కింద ఈ ప్రాంతము పూర్ణకుంభం ఆకారంలో ఏర్పడింది. ఈ గుహలో నాకు తెలిసినంత వరకు ఇక్కడ ఋషులు తపస్సు చేసుకొని ఇక్కడ ఏవైనా వారికి కావాల్సిన వాటి కోసం ఇక్కడ ఒక ప్లేస్ని ఏర్పరచుకున్నారని నేను అనుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడి నుంచి మనం ఇంకా ముందుకు వెళ్తే లోయ అనేది చాలా పెద్దది. సో కొంతమంది మాకు చెప్పడం అయితే చాలా వరకు లోపలికి వెళ్ళకండి, ఒక ప్లేస్ కొంతవరకు మాత్రమే వెళ్ళండి, అటువైపుగా ఎక్కువ దూరం వెళ్ళకండి అని చెప్పారు. అయినా సరే మాకు అక్కడ ఏముంది చూడాలి అనే ఒక కుతూహలం ఏర్పడింది. కానీ మాతో పాటు వెళ్ళడానికి కొంతమంది వచ్చారు. కానీ వారిని సహాయం తీసుకోవడం మాకు ఇష్టం లేదు. మేమే ఈ ప్రయాణాన్ని సాగించాలి అనుకున్నాం. అందుకే నేనే మా ఈ Village traveller YouTube channel ద్వారా మీకు ఈ సాహసాన్ని ప్రదర్శించి చూపించబోతున్నాను. అదే ఫ్రెండ్స్, ఇంకోటి ఏందనగా ఈ వాతావరణంలో మనం చూడదగ్గ విషయం ఏంటంటే ఇక్కడ ఏం చూస్తున్నా చాలా ప్రశాంతమైనది. ఒక్కొక్కసారి చూస్తుంటాం మనము, ప్రశాంతత అనేదే చాలా భయంకరమైనది. అలాంటిదే ఈరోజు మనం చూస్తున్న విషయం కూడా. ఇక్కడ వాటర్ అనేది చాలా చాలా ప్యూరిఫైర్గా ఉంటుంది. మనము వాటరు తీసుకుంటాం కదా. సో ఇంకోటి ఫ్రెండ్స్, మనం ఇక్కడ గుహ కిందకి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు నేను తపస్సు చేశాను. కానీ నేను తపస్సు చేస్తున్నప్పుడు నేను నా మైండ్లో ఉన్న ప్రతి విషయాన్ని మర్చిపోయాను. ఓన్లీ నా మనసు ఏకాగ్రత, మూడు ఏకప్రధానమై ఇక్కడ చాలా అహభావాలతో ఓంకారనాదం నా మనసులోనే ప్రబలింది. ఇది చూస్తున్నంతసేపు చాలా ఆనందంగా ఉంది. కానీ మనం ఇక్కడ చూపించడానికి వచ్చాం కదా, ఇక్కడే చాలాసేపు ఉంటే టైం అవుతుందని నేను బయటికి రావడం జరిగింది. ఇక్కడి నుంచి ఇంకా ముందుగా వెళితే నాకు రెండు రాబందులు కనిపించాయి. అప్పటికే అక్కడ కళేబరాలు ఏవి ఉన్నాయనుకుంటాను, వాటి తిని వెళ్ళినాయి అనుకుంటున్నా. కానీ ఆ కళేబరాలు ఒక్కటి మీకు చూపించలేదు. మీరు దానికి గురించి ఏం తప్పుగా అయితే అనుకోకండి. ఈ గుహలో ఒకసారిగా మనకు పూర్వము 500 సంవత్సరాల క్రితము ఈ గుహ పైనుంచి ఈ లోయలో ఒక్కసారి ఒక ఫుల్ వర్షం పడిందంట. ఒక గ్రామ ప్రజంలోని ఇద్దరు ముగ్గురు ఒక చెట్లు కొట్టుకోవడానికి ఒక కొండ ప్రాంతానికి మరొక కొండ ప్రాంతానికి ఈ వాగు ఈ లోయ ద్వారా వెళ్ళిపోయారంట. సో వాళ్ళు పొద్దున వెళ్ళి సాయంత్రం కట్టెలు కొట్టుకొని వచ్చుండగా అక్కడికి ఆ రోజు వర్షం అనేది ఫుల్ పడింది పొద్దున నుంచి సాయంత్రం వరకు. అప్పటికి వాళ్ళకు వెళ్ళడానికే దారి అనేది తెలియదు. అప్పుడు ఏం చేయాలో దిక్కు తోచట్లేదు. వాళ్ళు అటువైపు నుంచి కొండపై నుంచి చూస్తున్నారు, ఎవరైనా సహాయం చేస్తారా అని. కానీ వాళ్ళకి ఎవరు ఏమీ అగుపడట్లేదు. కానీ కొద్దిసేపు ఉన్న తర్వాత అవధూత సుబ్బయ్య శాస్త్రి అనే స్వామివారు అక్కడ కనపడడం వారికి కనిపించింది. అది చూసిన వారందరూ, అయ్యా స్వామీజీ, మేము ఇక్కడ చాలాసేపు అయ్యింది, ఇక్కడ ఇరుక్కుపోయాము అని చెప్పడం జరిగింది. కానీ అప్పటికి ఇక్కడ ఇంకోటి విషయం ఏంటంటే, ఇక్కడ మనకు చెప్పాం కదా, అమెరికా నుంచి వచ్చిన అమ్మాయి ఇక్కడ తపస్సు చేస్తుందని ఆనవాళ్ళు ఉన్నాయని. అవును ఫ్రెండ్స్, ఇక్కడే ఫ్రెండ్స్ ఆమె కూర్చోవడం. కానీ మేము అక్కడికి పోయేసరికి మేము అక్కడ స్థానిక ప్రజలను అడిగి తెలుసుకున్నాము. వారు ఏం చెప్పారంటే, అవును దాదాపుగా 5 నెలల కింద ఆమె ఇక్కడ తపస్సు చేసుకుంటూ ఉండేది, కానీ ఈ మధ్య ఆమె వెళ్ళిపోయింది అని చెప్పారు. అది ఎందుకు ఆమె అలా వెళ్ళిపోవడం కారణం ఏంటంటే, దాదాపుగా మనకు స్థానిక ప్రజలు వచ్చి ఆమె చూడడానికి, ఆమెను పలకరించడానికి వచ్చేవారంట. సో ఆమెను చూసి ఆమె మనకు పూర్తిగా వాళ్ళు ఒక వేలోకి వెళ్ళిపోయి ఉంటారు అనమాట. సో వాళ్ళు మన ప్రజలతో మమేకం కావడానికి వాళ్ళకి ఇష్టం లేదు. సో వారు ఆ విధంగా ప్రజలు రావడానికి గమనించి ఆమె ఇంకా ఇక్కడ ఉంటే మంచిది కాదని ఆమె సూక్ష్మదర్శిని ద్వారా అక్కడి నుంచి ఆమె అక్కడ వెళ్ళిపోయిందని మన పూర్వీకులు చెప్పడం జరుగుతుంది. ఇంకేమైనా సరే కానీ మనం ఈరోజు చేస్తున్న సాహసం అనేది ఒక గుర్తింపుగా, ఒక బాధ్యతగా ఉంటుందనే మేము ఈ వీడియో చేయడం జరిగింది. నాకు కొంతమంది చెప్పారు, మీరు ఇక్కడికి వచ్చి ఈ వీడియోస్ చూపించడం ద్వారా చాలామంది ప్రజలు ఏమైనా వచ్చారంటే ఇక్కడ తపస్సు చేసుకునే వారికి భంగం కలుగుతుంది. సో అందుకే మేము దీన్ని ఇక్కడ వైరల్ చేయకూడదని మేము అనుకున్నాం. కానీ మీరు వచ్చారు కదా, సరే ఏది ఏమైనా సరే నేనైతే ఏం చెప్పను, వాటి గురించి మేము మీకు చరిత్ర మాత్రమే చెప్తాం. మీరు యొక్క రీసెర్చ్ చేసుకొని మీరే ఆ వీడియోను చూపించి మీ వ్యూవర్స్కు తెలియజేసుకోండి అని చెప్పారు ఒక పెద్ద ఆయన. ఆయన ప్రకారమే సరే అని మేమంతకు మేము కానీ వచ్చేసాం. మొత్తానికి ఈ గుహలు చాలా మనకు ఒక మనకు ఒక తెలియని అనుభూతిని అయితే ఏర్పడతాయి. ఇక్కడ చూడండి, ఈ రావి చెట్టు అనేది చాలా భయంకరంగా కనిపిస్తుంది. ఈ కొండ లోయలో నుంచి లోపల వేర్ల నుంచి ఇంత చెట్టు ప్రబలింది. ఇంకోటి ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం కదా ఆ గుహలు, అక్కడ మనకు తెలియని క్రూర మృగాలు కూడా ఉండవచ్చు. కానీ నాకు తెలిసినంత వరకు మేము మార్నింగ్ చూసాము, దారిలో వస్తుండగా జింకలు అయితే కనిపించాయి. మొత్తానికి ఫ్రెండ్స్, మనం చేస్తున్నది ఒక చిన్న సాహసమే అనుకోవచ్చు. ఇక్కడ పూర్వము ఎవరైతే మనము ఆ అమ్మాయి మనం చెప్పాము కదా, ఈ గుహలోనే అవధూత ఆయన పూజారి ఉండేవారు. ఆయన ఏం చేశారంటే లాస్ట్ చివరకు నాకు గుర్తుగా ఇక్కడ శ్రీకృష్ణుని విగ్రహాన్ని ఏర్పాటు చేయమని ఒక ఆయనకు చెప్పారంట. ఆయన ఈ మధ్యనే దాదాపుగా 10 సంవత్సరాల క్రితము ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేశాడు. అక్కడి నుంచి ఆ లోయ ఇదే ఫ్రెండ్స్. ఈ లోయలో వాటర్ అనేది చాలా ప్యూరిఫైర్గా ఉంటాయి. అతను కూడా ఈ వాటర్ తాగుతాడు. అతను ఇక్కడ మోటార్ అనేది ఇక్కడ బిగించుకున్నారు వాటర్లు. ఇక్కడి నుంచి ఆయన స్టే చేసేది ఎక్కడో కాదు ఫ్రెండ్స్, అక్కడ పైన ఉన్నాడు మన కొండ పైన పై భాగంలో. కానీ అతను ఒక్కసారి మీ వీడియో చూపించండి అంటే ఆయన మనకు నా ఫేస్ ఏం నేనేం చూపించాను, దాని గురించి మీరు అడగవద్దు, మీకు కావాలంటే మీ వాటి వివరాలు తెలియజేస్తానని ఆ వివరాలు మాత్రమే అతను చెప్పాడు మాకు. అదే ఫ్రెండ్స్, మొత్తానికైతే మనము ఈ దేవగూడలో ఉన్న దేవత సంచరించిన దైవ రూపం, దైవ రహస్యాలు అన్నీ మీకు ఈరోజు తెలియజేస్తున్నాను. ఇక్కడ లాస్ట్గా కనకదుర్గమ్మ గుడి ఉంది. ఆమెను దర్శించుకొని మనం లాస్ట్ ఈ వీడియోను ముగిద్దాం ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్, ఈమె ఫ్రెండ్స్, ఈమె ఈ మధ్యనే ఆయన కట్టించారని చెప్పారు. మొత్తానికైతే కనకదుర్గమ్మ ఇక్కడ దేవగుడిలో దేవతగా మనకు సంచరిస్తుందని కొన్ని నమ్మకాలు. మొత్తానికైతే మనం మొత్తం ఈ దేవగుడి రహస్యాలను ఈరోజు ఛేదించాము. మొత్తానికి ఏమై మన Village traveller ద్వారా మన విలేజ్లో జరిగే చిన్న చిన్న కార్యక్రమాలు తెలియని వాటిని మనం తెలుసుకొని మన వ్యూవర్స్ కోసం తెలియజేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.